హలో ఎవ్రీవన్, మరొక మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మేము లాస్ట్ వీక్ ఫ్రైడే రోజు మార్నింగ్ మూవీకి వెళ్ళాము అని చెప్పాను కదా, దాని కంటిన్యూషన్ అనమాట ఇది. ఈవినింగ్ ఇంటికి వచ్చేసిన తర్వాత అమ్మతో కలిసి అలా చేలోకి అయితే వెళ్ళాను. వచ్చిన దగ్గర నుంచి ఒక్కసారి కూడా వెళ్ళలేదు అని చెప్పి. యాక్చువల్లీ ఇప్పుడు ఏదైతే మేము ఈ రూట్లోంచి వెళ్తున్నామో, మేము సెవెంత్ తర్వాత అంటే ఎయిత్ నైన్త్ టెన్త్ ఇదే రూట్లో పక్క ఊరికి స్కూల్కి వెళ్ళేవాళ్ళం అనమాట. ఫుల్ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశాను, చూడండి ఒకసారి మీరు.
హలో my dear friends, స్కూల్కి వెళ్ళే రూట్ ఇదే. ఇక్కడ నుంచి అటు సైడ్కి వెళ్తే మా ఊరు ఏమొస్తుంది, స్కూల్ వస్తుంది.
మేము టోటల్గా ఒక ఫైవ్ మెంబర్స్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం, అందరం కలిసి ఇటే వెళ్ళేవాళ్ళం. చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయి నాకు ఈ రూట్లో అండి. అండ్ తర్వాత అక్కడ కొన్ని పిక్స్ అవన్నీ కూడా దిగిపోయి రిటర్న్ అయితే అయిపోయాము. ఈలోగా అమ్మ కొంచెం గడ్డ అయితే కోసేసింది అనమాట. సో అమ్మ వాళ్ళ గేదెలు ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, వాటికి గడ్డ వేసేసి కొంచెం కుడత పెట్టేసి ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. ఫుల్ వీడియో కూడా చెక్ చేసి చూసేయండి.